హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? మొన్న నేను పోస్ట్ చేసిన వీడియో పొలాల అమావాస్య కథ నైవేద్యాలు ఉన్నాయి కదండి, అందులో బూరెలు చేశాను కదా. ఆ బూరెలు కొంచెం స్పెషల్ అండి. అంటే నేను కూడా ఫస్ట్ టైం చేశాను. బూరెలు ఫస్ట్ టైం చేయడం ఏంటి, ఆ మాత్రం చేయడం రాదా అని అనుకోకండి. నాకైతే పెసరపప్పు బూరు కానీ శనగపప్పు బూరు కానీ ఆ రెండే వచ్చండి. కాకపోతే మా అమ్మాయికి దెబ్బ తగిలిందని తిరుపతి వీడియోలో చెప్పాను కదండి. సో ఆ రెండు చేస్తే ఒకవేళ మళ్ళీ దెబ్బలు చీము పట్టేస్తామని భయపడ్డాను. అయ్యో బూరెలు చేయాలి కానీ ఎలాగా పాప కోసం అనుకున్నప్పుడు మా పెద్దాడపడుచు ఒక సలహా ఇచ్చారండి. ఎందుకు ఆ రెండింటితోటే ఎందుకు, గోధుమ నూకతో కూడా ప్రసాదం చేసి దాంతో కూడా బూరెలు చేయొచ్చు అని చెప్పారు. ఓ ఇదేదో బాగుంది కదా అని మొన్న నేను పోస్ట్ చేసిన వీడియోలో చూపించిన బూరెలు అయితే నాకు ఫస్ట్ టైం చేశానండి గోధుమ నూక ప్రసాదంతో. సరే నేను టర్న్అవుట్ అవ్వడం మాత్రం సూపర్ టేస్టీగా అయితే అయ్యాయి, చాలా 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 బాగున్నాయి. సరే నాకే ఫస్ట్ టైం చేయడం తెలియడం, అలాంటి వాటితో కూడా చేయొచ్చు అని. అఫ్కోర్స్ చాలామందికి 100లో 90 మందికి తెలిసి ఉండొచ్చు, కానీ నాకు తెలిసిన బూరెలు రెండు రకాల, శనగపప్పు బూరి, పెసరపప్పు బూరి. ఇలా మూడోది ఉంది అని తెలుసుకొని చేయడం, అది సూపర్గా టర్న్అవుట్ అవ్వడం నాకు చాలా బాగా నచ్చింది. సరే ఆ ప్రాసెసింగ్ మీకు చూపిస్తే అవసరం పడ్డ వాళ్ళకి ఒకవేళ ఇన్ కేస్ పెసరపప్పు శనగపప్పు నిండుకున్న వాళ్ళు గోధుమ నూక ఉంటే బూరెలు చేసుకోవచ్చు అన్న చిన్న ఐడియాతోటి ఈ వీడియో మీ మేకింగ్ ఆఫ్ ప్రసాదం బూరెలు మీకు చూపిస్తున్నాను, వచ్చేసేయండి.
ముందుగా మూకుడు పెట్టుకొని ఒక స్పూన్ నెయ్యి వేసుకొని గోధుమ నూక వేసుకొని వేయించుకోవాలండి. మనం జస్ట్ గోధుమ నూక కలర్ చేంజ్ అయ్యే వరకు వేచితే సరిపోతుంది, మరీ మాడపెట్టకుండా. చూసారు కదా, ఆ జస్ట్ ఆ కలర్ వచ్చే వరకు వేచుకొని ఒక ప్లేట్లో వేసుకొని చల్లార్చుకోవాలండి ఆ నూకని. సో అదే మూకుళ్ళో మనం మళ్ళా 1:3 అంటే ఒక గ్లాసు గోధుమ నూక వేస్తే గనక 3 గ్లాసుల వాటర్ వేసి మనం బాగా మరిగించాలండి. సో అలా మరుగుతున్న వాటర్లో ముందుగానే మనం యాలకుల పొడి, అంటే బూరెలకు కానీ ప్రసాదం కానీ దేనికైనా యాలకుల పొడి మంచిగా గుమగుమలాడుతుంది కదండి. సో ఆ యాలకుల పొడి వేసి ఇంకొంచెం నీళ్ళు మరిగే, అంటే మరుగుతున్న నీరు వరకు, జస్ట్ అప్పటికే మరుగుతాయి నీళ్ళు, ఈ యాలకుల పొడి వేయంగానే ఇంకొంచెం మరుగుతుందండి. సో ఆ మరుగుతున్న నీళ్ళలోని మనం వేచి చల్లారబెట్టుకున్న గోధుమ నూక వేసేసి సత్తు పూర కలపాలండి, ఎక్కడ ఉండలు కట్టకూడదు. చూసారు కదా, ఇలా వేయంగానే ఇమీడియట్గా మీకు ఉండలు కట్టేస్తుంది. ఉప్మా చేసినప్పుడు ఎలా ఉంటుందండి, అలాగా ఉండలు కట్టకుండా చూసారు కదా. ఇంకా మీకు అంటే నాకైతే స్పూన్ చిన్న స్పూన్తో అలవాటు లేదు, అలవాటు లేదు అనుకున్న వాళ్ళు మాత్రం అలా కంటిన్యూగా పెద్ద గరిటెతో కానీ విస్కర్తో కానీ శుభ్రంగా కలుపుకోవాలండి. చూసుకున్నారు కదా, కలుపుతూ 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 ఉండగా అలా దగ్గర పడుతుందండి. ఎక్కడ మాడపెట్టకుండా ఉండలు కట్టకుండా అలా శుభ్రంగా మనం పెట్టుకొని అదే స్టవ్ మీద సిమ్ చేసుకొని ఫ్లేమ్ని సిమ్ చేసి 1 మినిట్ మూత పెట్టి మగ్గించాలండి. ఎక్కడ స్టవ్ ఆఫ్ చేయకూడదు, సిమ్లో పెట్టుకొని 1 మినిట్ చూసారు కదా, అలా మగ్గిపోగానే మరొకసారి శుభ్రంగా కలుపుకుంటూ పంచదార వేసుకోవాలి. పంచదార ఏంటంటే 1:1.5, అంటే ఒక గ్లాసు గోధుమ నూకకి 1కి 1.5 వేయొచ్చు, లేకపోతే ఇంకొంచెం తీపి కొంచెం బాగుండాలండి బూరెల్లోకి అనుకున్న వాళ్ళు 1కి 2, అది మీ ఇష్టం, మీ తీపి ఇంటేక్ బట్టి వేసుకొని. నేనైతే 1:2 వేసానండి. మరి 1.5 అంటే కొంచెం చప్పగా అయిపోతాయేమో, బూరెలు కొంచెం తీపిగా ఉండాలి కదా అని 1:2 వేసి చూసారు కదా, అట్లా మళ్ళీ ఎక్కడ ఉండలు కట్టకుండా. అలా మీరు చేయలేను, అలా కలపలేను అనుకున్న వాళ్ళు విస్కార్తో శుభ్రంగా కలపచ్చు, లేదంటే స్ట్రాంగ్ గరిటెతోటైనా అలా శుభ్రంగా కలపచ్చండి. ఎక్కడ ఉండలు మాత్రం కట్టకూడదు, అప్పుడు బూరెల్లో ఉండలు ఉండలుగా ఉండిపోతుందండి. సో అలా అవంగా చూసారు కదా, బాగా దగ్గర పడి పడి పడంగానే మనం స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకోవాలి. ఆఫ్ చేసేసి బాగా చల్లారి పెట్టాలండి. అంటే మరి చెయ్యి ఓర్చుకోవాలని కదండి ఉండలు, పూర్ణం ఉండలు చేయడానికి. సో అలాగా చల్లారి పెట్టిన తర్వాత ఇగో చూసారు కదా, బాగా చల్లారిపోయింది. దాన్ని మనం ఉండలు చుట్టాలి. సో ఇది ఉండలు చుట్టే లోపల టైం వేస్ట్ చేసుకోకుండా చక్కగా మనం నూనెని వేడి చేసుకొని ఆ నూనె వేడెక్కే లోపల, అంటే మన నూనెలోగా వేడవుతుంది చూసారు కదా, మూకుల్లో నూనె కాచుకొని ఆ నూనె కాగే లోపల చక్కగా ఉండలు చేసేసుకోవాలి. మనం బూరెలకి తోపు పిండి కూడా రెడీ చేసుకుంటే నూనె కాగిపోతుంది, టైం వేస్ట్ అవ్వకుండా ఇవి కూడా అవుతాయి. చూసారు కదా, అలా ఉండలు చక్కగా చుట్టేసుకుంటే మనకి రెడీ అయిపోతాయండి. పూర్ణం అంతా రెడీ అయిపోతుంది బూరెల్లోకి. సో అది అవ్వంగానే ఒక బౌల్లోకి మినగపప్పు బియ్యం నానబెట్టి, అంటే 1:3 మినగపప్పు బియ్యం నానబెట్టుకొని రుబ్బుకొని ఉంచుకొని ఆ కన్సిస్టెన్సీలో రుబ్బుకొని ఉంచుకున్న తోపుపిండి రెడీ చేసుకుంటామండి. ఒకవేళ మినపప్పు లేదు ఇంట్లో అనుకున్న వాళ్ళు వరిపిండితోటైనా ఆ కన్సిస్టెన్సీ తోటి మనం కలుపుకొని రెడీ చేసి ఉంచుకోవచ్చు. సో ఉంచుకొని మీకు ఇంకా బూరెల ప్రాసెస్ తెలిసిందే కదండి. చక్కగా ఆ తోపు పిండిలోకి ఈ మనం పూర్ణాన్ని కలుపుకొని బూరెలు వేచేసుకోవడమేనండి. అయితే ఎప్పుడైనా మనం ఇలాంటి వేపుడు పదార్థాలు బూరి కానీ గారి కానీ చేసేటప్పుడు ఇట్లా మొత్తం మన నూనెలో అన్నీ వేసిన తర్వాత కనీసం ఒక 30 seconds to 1 minute వాటిని కదపకుండా ఉంచాలండి. అప్పుడే మనకి నూనెలోకి అడుగు అంటుకుపోవడం కానీ లేకపోతే రాకపోవడం, అంటే మూకుడికి అంటుకుపోతూ ఉంటాయి కొన్ని కొన్నిసార్లు. అలా కాకుండా చక్కగా మినిమం 30 seconds to 1 minute మనం దాన్ని కదపకుండా వదిలేస్తే ఇట్లా చూసారు కదా, విడివిడిగా అయితే వస్తాయి. లేకపోతే ఒక బూరికి ఒక బూరి అంటుకుపోవడం, ఒక గారికి ఒక గారి అంటుకుపోవడం, అలాగే మూకుడికి అంటుకుపోవడం, మనం తీయడానికి ఇబ్బంది అవ్వడం, ఇవన్నీ జరుగుతాయి అన్నమాట. సో అట్లా అవన్నీ చేసుకొని ఇంకో చూసారు కదా, గోల్డెన్ బ్రౌనిష్ మనకి బూరి కలర్ మీకు తెలిసిపోతుంది. రెగ్యులర్ బూరెలు చేసే వాళ్ళకి ఆ కలర్ మారేదాకా చక్కగా శుభ్రంగా వేచుకొని అంతేనండి. చాలా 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 సింపుల్. వాటిని ఒక దాంట్లోకి తీసేసుకోవాలి. అయితే నేను పెసరపప్పు బూరి అవి చాలా టైం టేకెన్. ఇవన్నీ చేస్తున్నప్పుడు ఏంటి ఎలా టర్న్ అవుట్ అవుతాయా, బాగా వస్తాయా వస్తాయని భయపడుతూనే చేశానండి. ఎందుకంటే ఫస్ట్ టైం చేయడం కదా. ఇదిగో చూసారు కదా, ఒక వాయి అయితే అయిపోయాయి. ఇంకా మిగతా కొంచెమే చేశానండి. సో రెండో వాయి కూడా మనం చక్కగా పూర్ణం కలిపేసి చేసేసాను. చేసేసి నైవేద్యం పెట్టేసి మేము తిన్న తర్వాత అబ్బా ఇలా కూడా చేసుకోవచ్చు అండ్ వెరీ సింపుల్ ప్రాసెస్. బూరెలు కావాలనుకున్న వాళ్ళు, అప్పటికప్పుడు చేసుకోవాలనుకున్న వాళ్ళు ఏమీ పెద్దగా నానబెట్టక్కర్లేదు కదండి. పెసరపప్పు నానబెట్టడం, మగ్గించడం, రుబ్బడం అవి ఏ ప్రాసెస్ లేదు, సులువుగా అయిపోయేవి. ఇంట్లో జనరల్గా అందరూ ఉప్మా చేసుకోవడానికి నూక ఉంటుంది, పంచదార ఉంటుంది, అంతే. మనకి వాటితో అయిపోయే ఈజియెస్ట్ ప్రాసెస్ బూరెలు అయితే నాకు మా ఆడపడుచు చెప్పడం నాకు హ్యాపీనెస్ అనిపించింది. అండ్ అవి చేయడం బాగా రావడం కూడా అనిపించిందండి. యమ్మీ యమ్మీ బూరెలు అయితే రెడీ. మీకు కూడా నచ్చి ఒకసారి ట్రై చేస్తారంటే ట్రై చేసి ఎలా వచ్చిందో కింద కమెంట్ చేయండి. ఉంటానండి.